పాట విన్నంతసేపు మనస్సు నాయన దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎందుకో యాకూబు నేను ఎట్లా దోస్తులమైనాము అనేది కూడా ఒక మాట చెప్పుకోవాలనిపిస్తుంది. మాకు ఒక నాయన ఉండేవాడు, యాకూబ్కు నాకు దేవిప్రియ. మా ఇద్దరిని చాలా చాలా ఆయనకు వేల మంది ఉన్నప్పటికీ ఆయన పెంపుడు బిడ్డలం మేమిద్దరం. అందున ఆయన ఆదర్శజీవి, ఆదర్శంగా వివాహం చేసుకున్నాడు. తాను ఆదర్శజీవి, నేను ఆదర్శజీవిని. అందువలన మాకు ఆయననే కలిపాడు, మా ఇద్దరిని ఆయననే మాకు కలిపాడు. కలపడమే కాదు, చేరాగారు రాసిన యాకూబ్ క్యాకూబ్ అని పేరు పెట్టింది కూడా దేవిప్రియనే. అది బహుత్కూబ్, అది చేరాగారు వ్యాసం రాశారు కానీ దానికి పేరు పెట్టింది తానే. ఇంకోటి, అప్పటికి తానున్న పత్రికలో యాకూబుని ఎవరెస్ట్ శిఖరమంత ఎత్తు ఎత్తినవాడు కూడా దేవిప్రియని. ఈనాడు మనందరికీ కవి సంగమం ద్వారా ఈనాటి వారికి యాకూబు ఒక చిహ్నంలాగా, ఒక కూడలికి, అంటే కమ్యూనిస్టుల కమ్యూనిస్టుల ఉద్యమము, నక్సలైట్లకు నక్సలైట్లది, అభ్యుదయం వారికి అభ్యుదయంది, దళితులకు దళితులది, ఎవ్వరికి వారికి చీలిపోతున్న సమయంలో మాకు మరొక మిత్రుడు ఉండేవారు, సివి కృష్ణారావు గారు. ఆయన నెల నెల వెన్నెల అని నడిపేవాడు మన యాకూబ్కు ముందు. ఆ నెల నెల వెన్నెలలో అందరూ కమ్యూనిస్టు భావాల వాళ్ళే ఎక్కువగా ఉండేవారు. కానీ అన్ని భావాల వాళ్ళు కవిత్వం చదువుకోవచ్చు. అది చాలా విస్తృతి చేసిన వాడు యాకూబ్ కవి సంగమాన్ని. అంటే ఏకవ్యక్తి సంస్థ అని అనవచ్చా అని అంటే అనవచ్చు అని ఆ మట్టుకు అనవచ్చు. కానీ ఆయన మాత్రం మార్క్సిస్ట్. నా వ్యక్తిగత ఆయన రచనలు చదివిన తర్వాత ఆయన సీరియస్ వామపక్షవాది. అయితే దళితులు చూసినప్పుడు దళిత కోణంతో చూస్తారు ఆయనను, స్త్రీవాదులు చూసినప్పుడు స్త్రీ కోణంతో చూస్తారు, తెలంగాణ ఉద్యమం వచ్చినప్పుడు తెలంగాణ ఉద్యమంతో చూస్తారు. కానీ విమర్శ అనే దగ్గరికి వచ్చినప్పుడు అన్నిటినీ కలుపుకున్న కూడలి యాకూబ్ అని నేను అనుకుంటాను. కాబట్టి ఆయన ఒక విస్తృతమైన వామపక్ష భావజాలాన్ని విస్తృతి చేస్తున్న వాళ్ళల్లో విరసంలో చలసాని ప్రసాదరావు గారు ఉండేవారు. లక్ష్మీనరసయ్య గారికి తెలుసు అనుకుంటా. అందరినీ కలుపుకునేవాడు ఆయన. అలా ఒక చలసాని ప్రసాద్ మన యాకూబ్ అని అనుకోవచ్చు. కాబట్టి అలాంటి ఒక విస్తృతమైన సందర్భంలో మేమిద్దరము స్నేహితులమైనాం. యాకూబ్కు ఒక కోరిక మొదటి నుంచి ఉండేది, మేమిద్దరం కలిసి ఒక పాన్ షాప్కు తప్పనిసరి పోయేవాళ్ళం. ఆయనకు పాన్ వేయించిన దాకా నాకు మనసున పట్టేది కాదు. పాన్ ఆయన వేసుకున్న తర్వాత వెనుక నేను బండి మీద కూర్చోవాల్సిందే. అది కుక్కి బండి అప్పటి రోజుల్లో, ఇప్పుడు పరిస్థితులు వేరేమో. ఆ బండి మీద మా ఇంటి దగ్గర దిగబెట్టి వెళ్ళేవాడు, అంటే చౌరస్తాలో. అది నాకు చిరకాల జ్ఞాపకంగా ఉంది. ఈ సందర్భంగా నన్ను ఎందుకు అధ్యక్షుడిగా ఎన్నుకున్నారో కానీ, ఒక తండ్రి బిడ్డలం కాబట్టి, ఒక భావజాలంలో ఉన్నవాళ్ళం కాబట్టి నన్ను ఎన్నుకున్నాడనే అనుకుంటాను. ఆ సందర్భంగా చంద్రయ్య గారికి మొట్టమొదట ప్రత్యక్షంగా నేను కృతజ్ఞతలు చెప్పాలి. ఆయన ఫోన్ చేశాడు. చంద్రయ్య కూడా ఎవరో గారు ఈ దారి వెడల్పులో ఉన్నవాడే, మామూలు మనిషే కాడు. విస్తృతమైన దారిలో వెడల్పు చేస్తున్న వ్యక్తులలో చంద్రయ్య ఒకడు. ఈనాటి సభలో రాబోయే ముందు యుగం దూతలు అన్నాడు కదా శ్రీశ్రీ, చంద్రయ్య చేస్తున్నది అదే పని. సభలో పిల్లలందరినీ తీసుకొచ్చాడు. రాబోయే యుగానికి దూతల్ని తయారు చేస్తున్న ఒక విస్తృతమైన మనిషి చంద్రయ్య. ఒక మంచి అధ్యాపకుడు. ఆయన మీకు తెలుసు లేదో, పిల్లలు ఎట్లాగో చెప్తారు, కాకి పిల్ల కాకి ముద్దన్నట్టుగా మా సార్ మాకు చాలా గొప్పగా చెప్తాడని అనుకుంటారు. కానీ మనలాంటి ఇంటలెక్చువల్స్ వెళ్ళి చంద్రయ్య క్లాసు వింటే వినొచ్చు అని అనిపిస్తుంది. అంటే పిల్లలకు చదువు చెప్పడం కాదు, పెద్దలకు కూడా చెప్తాడు. ఇప్పుడు మీకు కూడా చెప్తాడు. రండి.